హాయ్ అండి, welcome back to Raja Manju vlogs అండి. నేనైతే కట్ వర్క్కి ఎలా పైపింగ్ వేయాలి అని అనేసి చెప్తున్నాను చూడండి. మన దగ్గర ఇప్పుడు అయితే మోస్ట్ యూట్యూబ్లో వైరల్ అవుతుంది కదా, సో డిఫరెంట్గా నెక్, బ్యాక్ నెక్. సో నేను వీడియో షార్ట్ కూడా పెట్టాను, కట్ వర్క్ పెడతాను అని అనేసి. చూసారా, ఇలా అయితే హాఫ్ పట్టి ఇలా వన్ ఇంచు తీసుకొని 1 ఇంచు కట్ సైడ్ ఇటు సైడ్ అన్ని అతుకులు వేసేసుకొని నీట్గా క్రాస్ పైపింగ్ తీసుకొని ఈ క్రాస్ పైపింగ్ సైడ్ నుంచి ఇలా కుట్టుకోవాలండి. వన్ సైడ్ నుంచి కుట్టుకుంటే మనకు పోగులన్నీ పక్కకు పోకుండా చాలా నీట్గా ఉంటుంది. సో పైపింగ్ మొత్తం ఇలా రెండు సరి సమానంగా పక్కకు తీసుకుంటూ ఎడ్జెస్ స్టిచ్ చేసుకోవాలి. సో ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత పైపింగ్ మొత్తం మళ్ళీ థ్రెడ్ పెట్టి తీసుకోవాలండి. చూపిస్తాను చూడండి. నేను ఇలా ఇదే బ్లౌజులు నేను ఒక 3 బ్లౌజులు అయితే కుట్టాను. నాకు భలే కస్టమర్లు అయితే చాలా బాగా వచ్చిండ్రు. మా వదింది ఒకటి, సో మా ఆడపడుచుది, ఇంకా బయట వాళ్ళు ఇద్దరు ఇచ్చిండారు. ఇంకా 4 బ్లౌజులు అవుతాయి. సో ఇదే మోడల్ కావాలి అని అనేసి నా దగ్గరికి ఎత్తుకొని వచ్చి ఇచ్చిండ్రు, ఇదే పైపింగ్ వేయాలి అని అనేసి. సో నాకైతే బాగా ఈ మోడల్ అయితే బాగా కలిసి వచ్చిందనే చెప్పుకుంటాను నేనైతే, బాగా నచ్చింది. సో చాలామంది కూడా చాలా నీట్గా బాగా ఫినిషింగ్ కూడా చాలా బాగా వస్తుంది అక్క, బాగా కుడుతున్నావు అని అనేసి అయితే చెప్పారు. ఇంకో కొంచెం అయితే మా ఇదిలో వాళ్ళైతే మాకు కూడా కుట్టిస్తే అట్లా అని అనిన వాళ్ళు కూడా చాలామంది ఉండారండి. సో ఇలా చూసారా, దీనికైతే సింగిల్ పాదమే యూజ్ అవుతుంది. సో డబుల్ పాదం అయితే అస్సలు యూజ్ అవ్వదు కట్ వర్క్ కోసం తిప్పుకోవడానికి. లేదా నార్మల్ అయితే ఖచ్చితంగా నార్మల్ పాదం వేసుకోవచ్చండి, దీనికైతే అస్సలు అవ్వదు. సో ఇలా చేసుకున్న తర్వాత చూసారా, రెడీమేడ్ పైపింగ్ అయిపోతుంది. సో మనం చేత్తో చేసుకుంటేనే చాలా సన్నగా వస్తుందండి. సన్నగా ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా చేసుకుంటే ఒక్క స్టిచ్ చేసుకోవడానికి బాగుంటుంది, డబుల్ స్టిచ్ చేయకోకుండా. అప్పుడు బ్లౌజ్ చూడడానికి కూడా లుక్ కనిపిస్తుంది. చూసారా, ఇట్లా నేను కట్ చేస్తున్నాను. దానిపైన మనం మడిచి కుట్టేసిన పైన కాకుండా కొంచెం క్లాత్ అంతా పైన మిగిలిపోయి ఉంటుంది కదా, ఆ క్లాత్ అంతా నీట్గా కట్ చేసుకోవాలి. ఇది చాలా టైం పడుతుంది, దానికి తగ్గ అమౌంటే మనం ఛార్జ్ చేస్తాము, ఎందుకంటే దానికి అంత కష్టం ఉంటుంది కదా సో మనం చేయడానికి, అందుకనేసి దానికి తగ్గ అమౌంటే ఛార్జ్ చేస్తాము. నేనైతే ఒక 500 అయితే అడిగాను, బోటెక్లో అయితే 800 అడిగిండ్రంట. సరే చూద్దాము అని అనేసి నేనైతే తక్కువే తీసుకున్నాను. ఎక్కువ ఎప్పుడు తీసుకున్నా అది మన దగ్గర ఉండను కూడా ఉండదు. సో మనకు వర్త్ ఏది ఏంటి అనేసి అంత మాత్రమే తీసుకోవాలి. నేనైతే అంతే తీసుకున్నానండి. సో చూడండి, ఇప్పుడు నేను స్టార్టింగ్ నేను కాజాల పట్టి వేయలేదు చూసారా. కాజాల పట్టి ఇలా మనం వేసుకునేటప్పుడు ఖచ్చితంగా కాజాల పట్టి వేసుకోకూడదు, వేసుకుంటే పైపింగ్ పక్కకి వెళ్ళిపోతుంది, అప్పుడు మనకు కొంచెం పక్కకు పోయినట్టు అనిపిస్తుంది. ఇట్లా వేసుకొని దానిపైన కాజాలు ఉక్సులు పట్టి వేసుకుంటే చాలా నీట్గా వస్తుంది. చూడండి, నేను మీకు క్లారిటీగా అర్థమయ్యే విధంగానే చెప్తాను.
చూసారా, ఫస్ట్ నా దగ్గర మూల కట్స్ వచ్చింది. ఈ కట్స్ని సో కట్టు మనం ఇట్లా చాక్ పీస్తో ఖచ్చితంగా ఇలా గీసుకోవాలండి, అప్పుడే మనకు బాగా అర్థమవుతుంది. చూసారా, ఈ మూల నేను లెఫ్ట్ హ్యాండ్ సైడ్ పట్టుకొని రైట్ హ్యాండ్ సైడ్లో నేను మన దగ్గర దారం తిప్పుకునేది ఉంటుంది కదా ఇది. సో ఈ కేస్ దాంతో లోపలికి తోసాను, కొంచెం లోపలికి తోసి దాన్ని అక్కడికి వేసి మళ్ళీ పక్కకి తీసుకున్నాను. పైపింగ్ అయితే ఎంతసేపు తిప్పకూడదండి. సో మన క్లాత్ని జాకెట్ పీస్ని మాత్రమే ఇలా తిప్పుకోవాలి. తిప్పుకుంటూ పదే పదే మనం పైకి కేసు బాబిని ఇవి ఎత్తుకుంటూ మనం తీసుకోవాలండి. చూసారా, ప్రతిసారి కట్ వచ్చినప్పుడల్లా మనం అక్కడికి తీసుకెళ్ళాలి. ఖచ్చితంగా అక్కడ కట్ పెట్టిన దగ్గరికి నేను చాక్ పీస్తో గీసాను కదా, అక్కడి వరకు నేను నీడిల్ తీసుకెళ్ళి దించేస్తున్నాను. చూసారా, సో ఇలా నేను ఇలా తీసి పక్కకు లోపలికి దారాన్ని కొంచెం పైపింగ్ థ్రెడ్ని లోపలికి తోస్తున్నాను. ఎందుకంటే మనకు ఊడిపోకుండా గట్టిగా స్ట్రాంగ్గా ఉంటుంది మనం అలా తోయడం వల్ల. మూలలు కూడా చాలా నీట్గా ఫ్రీగా తిరుగుతుందండి, అసలు చాలా నీట్గా అనిపిస్తుంది. ఇటు సైడ్ కూడా వేసేది నేను చూపిస్తాను చూడండి. ఇంకా ఫ్రంట్ సైడ్ మొత్తం ఫ్రంట్కి వేస్తాను కదా, ఆ ఫ్రంట్ ప్రిన్సెస్ కట్ పెట్టి తీసాను అది. కానీ చూడండి ఒకసారి నేను చూపిస్తాను. అస్సలు నా వీడియోసే పోవట్లేదు, అది ఎందుకో నాకు కూడా తెలియదండి. పండగ సీజన్లో బట్టలు దండిగా వచ్చేసాయి, అసలు వీడియోలు పోక, నేను చేయక, వ్యూస్ రాక, సబ్స్క్రైబర్స్ లేక, నేను చేసి కూడా యూట్యూబ్ చేసి 1 ఇయర్ అయిందండి దగ్గర దగ్గర. ఈ 1 ఇయర్లో కనీసం నాకు 1000 మంది కూడా సబ్స్క్రైబర్లు రాలేదు. నా సబ్స్క్రైబ్ ఛానల్ కావాలంటే ఓపెన్ చేసి చూడండి. అసలు ఎందుకో మరి మీకు బాగా చేసే వాళ్ళదే మోటివేషన్ ఇస్తారా, నేను పెట్టేటి చూడరా అనే ఒక చిన్న థాట్ నాకు వీడియోస్ చేయాలన్న నా ఇంట్రెస్టే పోతుంది. కొంచెం నన్ను కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే నేను కూడా మీకు నచ్చినట్టు మీరు కామెంట్ చేయండి, నేను ఏ మోడల్ కావాలి, ఏది కావాలి ఏమని మీకు అర్థమయ్యే విధంగా నేను చెప్పడానికి ప్రయత్నిస్తాను. నన్ను కొంచెం మోటివేషన్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసి నా వీడియోస్ కూడా కొద్దిగా చూడండి ఫ్రెండ్స్, మా బాధ కూడా అర్థమవుతుంది కదా అనేసి, అంతే ఇంకేం లేదు. మీరు చూసే కొద్దికి మాకు ఇంట్రెస్ట్ వస్తుంది, మేము ఏమన్నా వీడియోస్ చేయాలి వాళ్ళ కోసం, ఇంకా ఏమన్నా డిఫరెన్స్ చేయాలి అని. ఇలా చేయకపోయినా చూడలేదనుకోండి, అప్పటికి అసలు పోనప్పుడు ఎందుకులే ఊరికనే చేయడం వేస్ట్, ఇంత కష్టపడి చూడనప్పుడు ఎందుకు మనం ఇంత ఇంత టైం దాని మీద పెట్టి చేయాలి అని అనే చిన్న థాట్ మాలో మిగిలిపోతుంది. అసలు చేయాలి అని అనే ఇంట్రెస్ట్ కూడా ఉండదు మాకు అసలు. అందుకని కొంచెం మమ్మల్ని కూడా ఒకసారి చూడండి, కొత్త వాళ్ళని పాత వాళ్ళనే కాకుండా వాళ్ళు కూడా ఇంపార్టెంటే. సో వాళ్ళు ఎక్కువ చేసే వాళ్ళే కాబట్టి యూట్యూబ్లో, అందుకనేసి నేను చెప్తున్నాను, మమ్మల్ని కూడా కొంచెం మోటివేషన్ లాగా చూడండి, చేయండి అని అనేసి. మా వీడియోస్ కూడా ఒకసారి సరిగా చూడండి. నేను మీకు అర్థమయ్యే విధంగా బాగా ఫిట్టింగ్ సెట్ అయ్యే విధంగా బ్లౌజులే పెడుతున్నాను. ఒకసారి ట్రై చేసి చూడండి నేను పెట్టే బ్లౌజులు కూడా.
ఇలా మూల మూలలు ఖచ్చితంగా మనం, నా దగ్గర కేసు ఉందండి, సో అది తిప్పుకుంటాం కదా స్క్రూ డ్రైవర్, చిన్న స్క్రూ డ్రైవర్, ఆ స్క్రూ డ్రైవర్తో తిప్పుకుంటే మన వేలు లోపలికి వెళ్ళవు కదా. సో అందుకనేసి నేను స్క్రూ డ్రైవర్తో తీసుకుంటున్నాను. ఇదే మనకు చాలా వరకు బెస్ట్. ఇలా మూలల దగ్గర చాక్ పీస్తో ఖచ్చితంగా టక్కు పెట్టుకుంటే నీడిల్ అక్కడికి దించాలి అని అనేది ఖచ్చితంగా ఉంటుంది. అక్కడ మూలలు తిప్పుకోవడానికి అనేసి చూసారా, ఈ దారం నేను లోపలికి తోస్తున్నాను. ఇలా తోసుకొని సో ఇట్లా కొంచెం సైడ్కి తీసుకొని అలా తీసుకోవాలి. ప్రతిసారి ఖచ్చితంగా నేను తీస్తానే పైకి ఎత్తుతానే నిదానంగా మనం తిప్పుకోవాలండి. అప్పుడే చాలా నీట్గా ఫినిషింగ్ అనేది చాలా బాగా వస్తుంది, చాలా బాగుంటుందండి. సో నేను లాస్ట్లో షార్ట్లో పెడతాను చూడండి. సో నేను 3 బ్లౌజులు కుట్టాను, ఆ 3 బ్లౌజులు కూడా ఒకసారి వీడియో పెడతాను. నాకైతే ఫిట్టింగ్ బాగా సెట్ అయిందండి. వీళ్ళైతే దారాలు థ్రెడ్స్ అవి ఏమి వద్దన్నారు. థ్రెడ్స్ అంటే బాగుండు గుప్పులు గుప్పులుగా పెట్టేదానికి, వాళ్ళు వద్దన్నారు. వాళ్ళని హుక్కు పెట్టి అక్క చాలు అన్నారు. సో ఆ హుక్కు మాత్రం పెట్టాను చూసారా. సో ఇలా తీసేసిన తర్వాత నేను మళ్ళీ కాజాలు హుక్సులు పట్టి వేసేసాను చూడండి. మళ్ళీ నేను హుక్సులు పట్టి కాజాలు పట్టి తీయలేదు. ఇది చూసారా, ఇలా మనం తోయడం వల్ల లోపలికి వెళ్ళిపోతుంది, చాలా నీట్గా ఉంటుంది. ఇది చూడండి, ఇలా మనకు ఊడి రాదు, గట్టిగా ఉంటుంది. దీనిపైన మళ్ళీ ఒక స్టిచ్ వేయండి, చిన్న స్టిచ్ మనం కుట్టిన దానిపైనే వేయండి, పక్కన పడకుండా. అప్పుడు ఊడిపోకుండా గట్టిగా ఉంటుంది. డబుల్ స్టిచ్ వేయండి, దానిపైనే వేయండి, పక్కనే వేయొద్దు. నేను దానిపైనే మళ్ళీ ఒక స్టిచ్ వేసాను ఊడిపోకుండా. సో పైపింగ్ పాడు కొంచెం పక్కకు జారి వచ్చినా కూడా మళ్ళీ వాళ్ళు ఇట్లైనా కుట్టేది అని అంటారు, ఖచ్చితంగా అడుగుతారండి కస్టమర్లు. సో ఉక్కు అడిగిండ్రు, ఉక్కు పెట్టించేస్తాను. నేను.